మన హిందూ ఆలయాల్లో లేదా ఇంటి పూజల్లో ఉల్లి వెల్లుల్లి ఎందుకు వాడరంటారు? ఎప్పుడైనా ఆలోచించారా? ఒకటి, ఉల్లి వెల్లుల్లి రజో మరియు తామసమన్న ఆయుర్వేద వర్గంలోకి వస్తాయి. ఇవి కోపం, అనారోగ్యం, అలాగే మనసు తలతికమించే భావనల్ని పెంచుతాయంట. అదే పురాణాల ప్రకారం చూసుకుంటే సముద్ర మదనం సమయంలో స్వర్భాను అనే రాక్షసుడు అమృతం తాగి శిరస్త్రాణం కోల్పోతాడు. అంటే శ్రీ మహావిష్ణువు అసురుడి తల ముండాన్ని సెపరేట్ చేసేస్తాడు. ఆ అసురుడినే రాహుకేతువులా పిలుచుకుంటాం. సో అలా శ్రీ మహావిష్ణువు సెపరేట్ చేసే క్రమంలో వాళ్ళ రక్తపు చుక్కలు నేలపై పడినప్పుడు అవే ఉల్లి వెల్లుల్లిగా మారాయంట. అందుకే ఇవి దేవుడికి నివేదించరు. అంటే ఇవేవో మానవ శరీరానికి హాని కలిగిస్తాయని కాదు, కానీ ఆధ్యాత్మిక శుద్ధికి మాత్రం వ్యతిరేకంగా ఉంటాయి. జైనులు, బౌద్ధులు అయితే అసలు ఈ మొక్కలనే వాడరు. ఎందుకంటే అవి భూమిలో ఉంటాయి కదా. సో వాటిని పీకేటప్పుడు జీవుల హాని అవుతుందంట. అంటే వాటికి కూడా జీవం ఉంటుంది అని నమ్ముతారు. మరి మీరు ఎప్పుడైనా ఇవి ఆలయాల్లో లేదా పూజల్లో వాడడం చూసారా? కామెంట్ చేయండి.